మిర్దొడ్డి మండల కేంద్రంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామినేషన్ కిట్స్ ను అందజేశారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని స్థానిక రామాలయం ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా ఎంపీ రఘునందన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదవడం కాకుండా ఇష్టపడి చదవాలని, చదువులో స్వామి వివేకానంద గారి ఆశయాలను ఆదర్శంగా తీసుకోవాలని, అలాగే ప్రస్తుత పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేయకుండా ముందుకు సాగుతూ ఉన్నత చదువులు చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలన్నారు. అలాగే ఎవరికి ఏం సాధించాలని ఉంటే దానిని లక్ష్యంగా పెట్టుకొని భవిష్యత్తును నిర్మించుకోవాలని, అందులో భాగంగా దేశానికి తమ తమ విజయాలతో వన్నె తెచ్చిన బాక్సింగ్ ఛాంపియన్ మేరీ కోమ్, అత్యంత చిన్న వయసులోనే ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన మాలావత్ పూర్ణ, మన పక్కనే ఉన్న నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్ గా తన సత్తాను చాటిన నిఖత్ జరీన్ లాంటి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్లాలన్నారు. ప్రస్తుతం మన దేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వెనుకబడిన రాష్ట్రమైన ఒడిశా నుండి వచ్చిన గిరిజన మహిళ నేడు మన దేశానికి రాష్ట్రపతి కావడం ఎంతో గర్వకారణమని, కావున 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులు అందరూ రాబోయే పరీక్షలను ఇష్టంగా రాసి ఉత్తమ ఫలితాలను సాధించాలని కోరారు. అనంతరం మండల వ్యాప్తంగా ఉన్న 10వ తరగతి పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు ట్రస్ట్ తరపున ఎగ్జామినేషన్ కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా మిరుదొడ్డి మండల కేంద్రంలో మొత్తం 5 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా కేవలం 2 మాత్రమే శాశ్వత భవనాలు ఉన్నాయని, మిగతా 3 భవనాలను నిర్మించాలని అంగన్వాడీ టీచర్లు ఎంపీకి వినతి పత్రాన్ని అందజేశారు. సానుకూలంగా స్పందించారు. అలాగే పంట పొలాలకు పోవడానికి నాగయ్య వాగు మీద వంతెన నిర్మాణానికి కూడా సానుకూలంగా స్పందించారు ఎంపీ. ఈ కార్యక్రమంలో సంఘ ప్రచారకులు అలాగే సిద్దిపేట జిల్లా బీజేపీ అధ్యక్షుడు భైరి శంకర్, మిరుదొడ్డి మండల విద్యాధికారి ప్రవీణ్ బాబు, మండల బీజేపీ అధ్యక్షుడు జాగిరి అమర్ తదితరులు పాల్గొన్నారు.
సభాసదస్సుకి నమస్కారం. ఇందాక మా గురువు గారు, మన ఆనరబుల్ ఎంపీ మెదక్ గారు రఘునందన్ గారు చెప్పారు, పాఠశాల తరగతి గది 4 గోడల మధ్యనే దేశ భవిష్యత్తు నిర్మితం అవుతుంది అని. అది 100కు 100% నిజము. అదేవిధంగా మేమందరం ప్రయత్నం చేస్తున్నాము. అయితే ఈ విషయంలో దానికి సాక్ష్యం మాకు బోధించినటువంటి గురువులు, మాకు విద్య నేర్పించినటువంటి రఘునందన్ సార్ గారు యొక్క ఇన్స్పిరేషను, గైడెన్సు, వాళ్ళ ప్రోద్బలంతో మేము చాలామంది స్టూడెంట్స్ ఈ స్థాయిలో మేము ఉన్నామంటే కారణం మాకు బోధించినటువంటి గురువులే. మా రగన ఎప్పుడు చెప్పేవాళ్ళు ఏమనంటే struggle for existence, survival of the fittest అని. అంటే మనం ఎంతవరకు అయితే ఈ పోరాడగలుగుతాము, అదేవిధంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మనల్ని మనం అప్డేట్ చేసుకుంటూ దానికి అనుగుణంగా మనం అడాప్ట్ అవుతూ ఉంటే మనం ఖచ్చితంగా మన ప్రయాణంలో ముందుకెళ్ళి మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించగలుగుతామనేది ప్రతి సందర్భంలోనూ మాకు చెప్పేవాళ్ళు. ఎన్నో రకాలుగా మాకు గైడెన్స్ ఇచ్చారు.
సిద్ధాంతం ఏందా? సిద్ధాంతం ఏంది?
థియరీ ఆఫ్ ఎవల్యూషన్, డార్విన్ సిద్ధాంతం. అదేవిధంగా మాకు అప్పుడు
పద్మజ మేడం చెప్పింది అర్థమైందా మీకు? డార్విన్ సిద్ధాంతం, struggle for existence and survival of the fittest. క్లాస్లో 50 మంది ఉంటారు, 50 మంది మొదటి ర్యాంక్ కోసమే కష్టపడతారు. ఎంతమందికి వస్తుంది? ఒక్కరికే వస్తుంది. So don't get disappointed. పరిస్థితులు ఎట్లా పోతామంటే మనం మారాలి. రెండు జంతువుల పేర్లు పద్మజ చెప్పాలి. ఒకటి రాక్షస బల్లి, రెండోది జిరాఫీ. రాక్షస బల్లి మనకి ఇంగ్లీష్ సినిమాలో కనబడుతుంది, జూలో కనబడుతుంది. ఎందుకంటే మారిన పరిస్థితులకు అనుగుణంగా మారలేదు కాబట్టి రాక్షస బల్లి అనేది ఒకటి ఉండే అనేది చరిత్రలో చెప్తుంది. మారిన పరిస్థితులకు అనుగుణంగా మారింది కాబట్టి జిరాఫీ బతికింది, మనుగడ సాగించింది. అట్లే మనం కూడా మారుతున్న కాలానికి అనుగుణంగా మారితే మీరు ఎదుగుతారు, నిలుస్తారు. ఆ థియరీ పేరే Darwinism, struggle for existence, survival of the fittest.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.